శ్రీమతే రామానుజాయ నమః. Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలు తెలియజేస్తూ భగవద్రామానుజల వారి అష్టోత్తర శతనామావళిలో 12వ నామం యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం శ్రీ భూతపురి నాయకాయ నమః. శ్రీపెరంబుదూరు దివ్యదేశమునకు నాయకులైన శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. భూతపురి అనగా శ్రీపెరంబుదూరు. పెరుంబు అంటే భూతములకు పేరు. భూతములన్నీ కలిసి ఒకానొక సమయంలో ఆదికేశవ పెరుమాళ్లకు పెద్ద పెద్ద స్తంభాలతో మండపాన్ని నిర్మించాయి. శ్రీహరి కరుణించి వాటికి తన సాన్నిధ్యాన్ని ప్రసాదించి ఆ భూతాల పేర ఈ పట్టణము ప్రసిద్ధి అగునట్లు అనుగ్రహించారు. ఆ భూతపురిలో రామానుజులు ఆసురు కేశవ సోమయాజి కాంతిమతి దేవి దంపతుల గర్భమున అవతరించి అనేక ఆశ్చర్యకర కృత్యములు చేసి జగదాచార్యులైరి. అట్టి భూతపురి నాయకులుగా కీర్తించబడిన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.